వీటన్ని సమన్వయం చేస్తూ ఎవరు నిద్రపోకుండా, తాను కూడా నిద్రపోకుండా పనిచేస్తున్నటువంటి ఇందిరా నారాయణ రెడ్డి అనేటువంటి దేవతామూర్తులు, పనివాళ్ళు, ఊడ్చేవాళ్ళు, మైకు వినిపించేవాళ్ళు, దేవుని నెత్తి మీద పువ్వులు పెట్టే దగ్గర నుంచి వీధి ఊడ్చే వాళ్ళ వరకు ఎక్కడ ఏ రూపంలో ఉన్నా వాళ్ళ లోపల ఉన్న దేవుడు ఒక్కడే. అదే భగవంతుని స్వరూపం నా లోపల కూడా ఉంది. మనందరిలో ఉన్న భగవంతునికి నారాయణ స్మరణ పూర్వకంగా నమస్కారం చేసుకుంటూ మనకు కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలంటే వాస్తవాన్ని మనం ఏమనుకుంటామంటే ఇది మన అదృష్టం అనుకుంటాం. దేవుడు ఏమనుకుంటాడంటే ఇటువంటి వాళ్ళు నా ఊర్లో పుట్టడం, నేనున్న ఊర్లో పుట్టడం నా అదృష్టం అని దేవుడు కూడా అనుకుంటాడండి, ఆ పరమాత్మ కూడా అనుకుంటాడు. లేకపోతే వీడెక్కడో పుడితే వాళ్ళు ఎట్లా చేస్తారు? కాబట్టి పరమాత్మకు కూడా కొంచెం అదృష్టాలు ఉంటాయి అప్పుడప్పుడు. ఎవరు గొప్ప, దేవుడు గొప్పనా భక్తుడు గొప్పనా బాగా ఆలోచన చేసుకుంటారు. మీరు పురాణాలు చదివిన బాగా అనేక రకాల సినిమాలు అవి ఇవి చూసి ఉంటారు. ఎక్కడైనా సరే నమశివాయనో శ్రీరామ జయరామ జయ జయరామను అనుకుంటూ భక్తులు జపమాల పట్టుకొని కూర్చుంటారు, అంతే కదా. భక్తులు ఎక్కడ కూడా దేవుణ్ణి వెతుక్కుంటా పోడు, వీడి జపమాల పట్టుకుంటే వీడిని ఎదుర్కొంటూ దేవుడు వస్తాడు. అందుకని భక్తుడు గొప్ప, భక్తుల దగ్గరికి పరమాత్మ పరిగెత్తుకొని వస్తాడు. ఇది పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి దయ. అంటే మన చేత ఒక కార్యక్రమాన్ని చేయించాలనుకున్నప్పుడు పరమాత్మ వారిలో ప్రేరేపణ కనిపిస్తుంది. మరి భగవంతుడికి అన్ని శక్తులు ఉన్నాయి, కర్తు అకర్తు అన్యథా కర్తు. భగవంతుడి శక్తి ఏమిటి? మనం అనుకున్నది అనుకున్నట్టు అయినప్పుడు దేవుడే, అనుకున్నది కానప్పుడు దేవుడే, అనుకోనిది అయినప్పుడు దేవుడే. మనం దీన్ని ఒప్పుకోవాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే అనుకున్నది అనుకున్నట్టు అయినప్పుడు మనోడు 100 మార్కులు 100 మార్కులు వచ్చి పాస్ అయితే ఏమంటాం? మావోడు 24 గంటలు చదివింది తెలుసా, అందుకని పాస్ అయ్యాడు. 90 మార్కులు వచ్చాయనుకో, మావోడు మస్తు చదివింది దేవుని దయ తక్కువైంది. వాడు పరీక్షకు లేటు అని అనుకో, మావోడు బాగానే ప్రిపేర్ అయిపోయాడు కానీ ఆ దేవుడు లేట్ చేసింది. అంటే మంచిగా అయితే మనం అంటాం, కాదంటే దేవుడు అంటాం మనం. కానీ భగవంతుడి శక్తి చాలా గొప్పది. మనం ఏమనుకుంటామంటే పరోక్ష ప్రియాలని దేవుడు డైరెక్ట్ వచ్చి పని చేసుకోవచ్చు కదా అంటే, దేవుడు డైరెక్ట్ వస్తే నమ్ముతాం మనం? ఇప్పుడు ఆయన చెప్పిండు ఒకటి, కపాలి భూతేషు అని మంచి చితాభస్మం పెట్టుకొని, చేతిలో శూలం పట్టుకొని, సగం అమ్మవారు పెట్టుకొని, నెత్తి గంగ పెట్టుకొని టకటకటకటకు వచ్చి నారాయణ రెడ్డి గారి ఇంటి మీద కాలింగ్ బెల్ కొట్టిండు అనుకో, ఇందిరమ్మ డోర్ తీస్తుంది, ఏమండి అని పిలుస్తుంది. ఏం ఒక ఆయన వచ్చిండు, మస్తు వేషం వేసిండు, అచ్చం శంకరమోలే ఉన్నాడు. నిజంగా అమ్మవారు శంకరుడు వచ్చిన అంటమా అనం. అందుకని ఏం చేస్తాడు భగవంతుడు? పరోక్ష ప్రియ, ఇతరుల ద్వారా ఎవరి యొక్క భావములో చేరి ఆ భావము ద్వారా తను పనిచేయిస్తాడు. కాబట్టి పని చేయడానికి ఎవరు ప్రధానమైన కారణం అంటే ఇది చాలా సూక్ష్మమైనటువంటి, బాబు మాట్లాడుతున్నాను నానా, ఒక 5 నిమిషాలు తర్వాత మాట్లాడు. పని చేయడానికి ఎవరు కారణము అంటే చాలా సూక్ష్మమైన అంశం. ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టుకున్నాం, బిల్డింగ్ నిలబడడానికి ఏది కారణం అంటే పుట్టింగ్ కారణం. చాలా పుట్టింగ్ ఉంటే సరిపోతా? అది సలాకు ఉంటే సరిపోతుందా? ఆలోచన ఇటుకలు ఉంటే సరిపోతుందా? సరిపోదు. ఇటుకలు ఉండాలి, సలాకు ఉండాలి, కంకర ఉండాలి, సిమెంట్ ఉండాలి, నీళ్లు ఉండాలి, చేసే మనిషి ఉండాలి, దీన్ని పోషించే వాడు ఉండాలి. ఇందరూ ఉంటే అది నిలబడుతుంది. అదేవిధంగా ఒక కార్యక్రమం జరిగినప్పుడు అణువు నుంచి పరమాణువు నుంచి పరమాత్మ వరకు అందరూ కారణమే. భగవంతుడు అందరి ద్వారా పనిచేయిస్తాడు. మరి అందరి ద్వారా పనిచేయించినప్పుడు మరి కొన్ని ఎందుకు మన కనబడేటి కొన్ని ఉంటాయి. శరీరంలో 72,000 నాడులు ఉన్నాయండి. 72,000 నాడులు ఉంటే మన కనపడే ఇంద్రియాలు కూడా.
గత 3 సంవత్సరాల నుంచి అన్న వితరణ ప్రసాద కార్యక్రమం జరుపుతున్నాం. కాబట్టి ఈరోజు మన గ్రామ దేవాలయం కమిటీ తరఫున, మన గ్రామ ప్రజల తరఫున మనమే అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుపుతున్నాం. కాబట్టి ఆ దేవాలయం కమిటీ ధర్మకర్తలు మరి గ్రామ ప్రజలు అందరినీ ఆ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి చల్లంగా చూసి అందరినీ బాగా మంచిగా చూడాలని చెప్పేసి ఆ దేవుని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి.